నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కోర్టులకి, న్యాయస్థానాలకి మన passport cease చేయడానికి కానీ ఇంపౌండ్ చేయడానికి కానీ అర్హతలున్నాయా? ఏదైనా క్రిమినల్ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, మీరు విదేశాలకి పారిపోతున్నారు అని అనుమానం వస్తోంది పోలీసు వాళ్ళకి, కేసు క్రిమినల్ కోర్టులో పెండింగ్ ఉంది. అటువంటి పరిస్థితిలో మీ పాస్పోర్ట్ను ఇంపౌండింగ్ అంటే సీజ్ చేయించే హక్కు పోలీసు వాళ్ళకి కానీ కోర్టుకు కానీ ఉందా అంటే, ఇదే విషయాన్ని నివృత్తి చేస్తూ గౌరవ కర్నాటక హైకోర్టు సింగిల్ జడ్జి justice Nagaprasanna ఒక తీర్పిచ్చారు. వివరాల్లోకి వెళ్తే, శంభు ప్రసాద్ అనే బాంబే నివాసి లోన్లకి గ్యారంటీగా ఉన్నాడు. బ్యాంకుల్లో లోన్లకి ఈయన షూరిటీ పెట్టాడు, డాక్యుమెంట్లు పెట్టాడు, ప్రాపర్టీస్ పెట్టాడు. లోన్ రీపే చేయలేదు. డెట్ రికవరీ ట్రిబ్యునల్లో కేసులు నడుస్తున్నాయి రికవరీ కోసమని. ఇట్లా బ్యాంకు వాళ్ళు ఒక అప్లికేషన్ పెట్టారు డిఆర్టీలో. ఈ శంభు ప్రసాద్ అనే వ్యక్తి విదేశాలకి పారిపోయే అవకాశం ఉంది, అతన్ని విదేశాలకు వెళ్ళనిస్తే డబ్బులు రికవరీ చేయడం చాలా కష్టం, కాబట్టి ఆయన్ని విదేశాలకు వెళ్ళనీయకుండా ఆయన passport cease చేయండి అంటే బ్యాంకు వాళ్ళ అభ్యర్థనని మన్నించి డిఆర్టీ బెంగళూరు బెంచి అతని పాస్పోర్ట్ని ఇంపౌండింగ్ చేసింది. ఈ పాస్పోర్ట్లు ఇట్లా ఇంపౌండింగ్ చేయడానికి వీల్లేదు, passport cease చేయడానికి వీల్లేదు, పాస్పోర్టు నా దగ్గర నుంచి సరెండర్ చేయమని చెప్పేసి సదరు డిఆర్టీ అడిగారు, తీసుకున్నారు, అది తప్పు అని కర్నాటక హైకోర్టులో ఛాలెంజ్ చేస్తే కర్నాటక హైకోర్టు single judge justice Nagaprasanna తీర్పిస్తూ కేవలము ఇట్లా passport cease చేయాలన్నా ఇంపౌండింగ్ చేయాలన్నా హైకోర్టుకి సుప్రీంకోర్టుకి మాత్రమే పవర్లున్నాయి, వేరే సివిల్ కోర్టులకు కానీ డెట్ రికవరీ ట్రిబ్యునల్కి కానీ ఎవరికీ పవర్స్ లేవు. సెక్షన్ 10(3) passport యాక్ట్ని అనుసరించి కేవలము కాన్స్టిట్యూషనల్ కోర్ట్స్ అయినా హైకోర్టు సుప్రీంకోర్టు మాత్రమే ఇంపౌండింగ్ కానీ సీజ్ కానీ సరెండర్ చేయమని కానీ హక్కు అడిగే ఉంది, కాబట్టి వేరే కోర్టు లేవు అని అతని పాస్పోర్ట్ని విడుదల చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేది ఏంటి? ఏ వ్యక్తి దగ్గరైనా క్రిమినల్ కేసులో పెండింగ్ ఉంటే passport క్రిమినల్ కోర్టులో సరెండర్ చేయని కానీ పోలీసు వాళ్ళు ఉంచుకోవడం కానీ చేయడానికి వీలు లేదు అని ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తోంది. Thank you.